ఉన్నాం. ఈ యొక్క వచనములో మనం గమనిస్తా ఉన్నది ఏంటంటే, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగా చేసెను అనేది మనం చూస్తాం. యాజకులుగా చేసెను అనేటటువంటిది మనం చూస్తాం. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని కనుక మనం గమనిస్తే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని కనుక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడిన, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు. కాబట్టే మొట్టమొదటిగా మనం చేయాల్సిన పని ఏంటిదంటే ఆయన రాజ్యాన్ని నీతిని వెదకాలి. అప్పుడు మనకు అవసరమైన అన్నీ కూడా ప్రభు మనకిస్తాడు అనేది మనం చూస్తా ఉన్నాం. అందుకే మనం గమనిస్తే గనక యేసుక్రీస్తు ప్రభువారికి మార్గాన్ని సిద్ధపరచడానికి ఈ యొక్క జకరియా ఎలిజబెత్ వారి యొక్క దాంపత్యంలో నుండి బయటికి వచ్చినటువంటి యోహాను కూడా ఆయన సువార్త ప్రకటించటం ప్రారంభించినప్పుడు మొట్టమొదటిసారిగా అతను ప్రకటించినటువంటి మాట ఏంటిది అంటే మనం చూస్తాం. ఇదే మత్తయి సువార్తలో మనం చూస్తాం చూడండి, 3వ అధ్యాయము మొదటి వచనం. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు. కాబట్టి ప్రభు రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని ఆయన ప్రకటించాడు. అదే రీతిగా దైవ మానవుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఆయన ఈ లోకానికి వచ్చి చేసినటువంటి మొట్టమొదటి సువార్త ప్రకటన ఏంటిది అంటే చూడండి, 4వ అధ్యాయము మత్తయి సువార్త 17వ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడి. కాబట్టే ప్రభు నిన్ను నన్ను ఒక రాజ్యముగా సిద్ధపరిచే దాని కొరకై ఆయన ఈ లోకానికి వచ్చాడు అనేది మనం చూస్తాం. రాజుగా, రాజ్యముగా, యాజకులుగా. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే మాకొక రాజును నియమించన్నారో దేవుడు రాజును నియమిస్తూ వచ్చాడు. అదే సమయంలో అప్పటి వరకు ఉన్నటువంటి న్యాయాధిపతులను తొలగించలే.
న్యాయాధిపతులు న్యాయాధిపతులుగా ఉంటూ వచ్చారు. యాజకులను తొలగించలే, యాజకులు యాజకులుగా ఉంటూ వచ్చారు. ప్రవక్తలను తొలగించలే, ప్రవక్తలు ప్రవక్తలుగా ఉంటూ వచ్చారు. కాబట్టి న్యాయాధిపతులు ప్రజలకు తీర్పు తీర్చడానికి, యాజకులు ప్రజల యొక్క మనవి దేవుని యొద్దకు తీసుకొని వెళ్ళటానికి, ప్రవక్తలు దేవుని యొద్ద నుండి ప్రజలకు వర్తమానం తీసుకొని రావటానికి, రాజులు పరిపాలన చేయటానికి, ఆ రీతిగా వాటినేటిని కూడా దేవుడు తీసివేయలే. తీసివేయకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు అడుగుతూ వచ్చాడు పిలాతు, నీవు రాజువా అని. అయితే ప్రభువారు చెప్పాడు, నువ్వు అన్నట్టే నేను రాజునే. అందుకే మనం చూస్తాం ఆయన రాజుగా వచ్చాడు. రెండవదిగా ఆయన యాజకుడుగా వచ్చాడు. అందుకే మనం హెబ్రీ పత్రికలో చూస్తాం, ఏటేటా ఏటేటా బలులు అర్పించాల్సినటువంటి స్థితి నుండి తన ఒకేసారి తన శరీరము రక్తాన్ని అర్పించటము ద్వారా ఆయన మనకు ప్రధాన యాజకుడిగా, ప్రధాన యాజకుడు. కాబట్టి ఆయన రాజుగా వచ్చాడు, యాజకుడిగా వచ్చాడు. మూడవదిగా ఆయన న్యాయాధిపతిగా రాబోతా ఉన్నాడు. రెండవ రాకడ సమయంలో ప్రతి ఒక్కరూ ఆయన ధవళవర్ణ సింహాసనం ఎదుట నిలబడాలి. ఆయన న్యాయాధిపతిగా ఉండబోతా ఉన్నాడు. ఆయన జరగబోయే వాటిని ప్రజలకు వివరించాడు ప్రవక్తగా. ఇదిగో ఇలా జరుగుతాయి, నా రాకడకు ముందు గుర్తులు ఇవే, నా రాకడకు ముందు గుర్తులు ఇవే. కాబట్టి అన్నిటినీ ఆయన నెరవేర్చి ఆయన రాజుగా, ఆయన ప్రజలుగా మనం ఉండేదాని కొరకై ఆయన కల్వరి శిలువలో ఆ రక్తాన్ని కార్చినట్లుగా మనం చూస్తాం. అందుకే ఈ విషయం గురించి మనం చూస్తాం దానియేలు గ్రంథములో. చూడండి ఒక మాట, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనాన్ని కనుక మనం చూస్తే, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 44వ వచనం, ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు రాజ్యము స్థాపించును,
ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు రాజ్యము స్థాపించును, ఎన్నటికీ నాశనము
దానికెన్నటికి నాశనము కలగదు.
ఆ రాజ్యము దాని పొందిన
ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవ్వరికి చెందదు.
మరెవరికి చెందదు.
కాబట్టి అందుకే మనం ఇక్కడ చూస్తాం, 47వ వచనంలో కూడా మనం చూస్తాం, మరియు రాజు ఈ మర్మము బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచు వాడునై ఉన్నాడు. కాబట్టి మనం ఇక్కడ చూస్తాం, దానియేలు గ్రంథములో చెప్పబడినటువంటి ఆ ప్రవచనం యొక్క నెరవేర్పును మనం చూస్తా ఉన్నాం. ఈనాడు ఆయన యొక్క రాజ్యముగా మనం చేయబడుతూ వచ్చాం, ఆత్మీయమైనటువంటి రాజ్యముగా ఆ రాజ్యంలో మనము ప్రజలంగా మనం ఉంటూ వస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు ఆయన రాజ్యములో ఉండేది ఏంటంటే మనం చూసాం, ఆరాధన, ఆయనను మహిమపరచడం, ఆయనను ఘనపరచడం. కాబట్టి దాని కొరకై నీవు నేను ఆయన రాజ్యముగా మనం చేయబడుతూ వచ్చామనేటటువంటిది మనం చూస్తాం. అందుకే ఆ రాజ్యము అంటే ఏంటి అంటే, ఆయన రాజ్యం ఏంటి అంటే, రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తాం, 14వ అధ్యాయము 17వ వచనం. రోమీయులకు రాసినటువంటి పత్రిక చూడండి, 14వ అధ్యాయము 17వ వచనం. మనందరికీ వచ్చినటువంటి మాట అది. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమై ఉన్నది. కాబట్టి ఆయన రాజ్యములో ఉండేవవి నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందం ఉంటుంది అనేది మనం చూస్తాం. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో ఆయన రక్తం కార్చడం ద్వారా మనం చూస్తాం. మొట్టమొదటిగా ఏంటి? ఆయన రాజ్యములో నీతి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం చివరి వచనం చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం చివరి వచనం, ఆయన మన అపరాధముల నిమిత్తమై అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడి.
ఆయన మన అపరాధములను అప్పగింపబడి నీతిమంతులముగా తీర్చబడుటకై
ఎవరు అపరాధాలండి? మన అపరాధాలు. మన అపరాధాల కొరకు ఆయన అప్పగించబడితే మనమేమయ్యాము? నీతిమంతులమయ్యాం. ఆయన అప్పగించబడి మరణించి సమాధి చేయబడి మూడో దినాన్న పునరుద్ధారణై తిరిగి లేవటం ద్వారా నీవు నేను ఏమయ్యామో? నీతిమంతులమయ్యాం. నీతిమంతులు. రెండవదిగా మనం గమనిస్తాం సమాధానము. సమాధానము. రండి, ఈ యొక్క కొలసీలకు రాసినటువంటి పత్రిక కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెనని. కాబట్టి దేని ద్వారా అంటే ఆయన రక్తము ద్వారా. ఆయన రక్తము ద్వారా తండ్రితో మనం సమాధానపరచం. అంటే మనం వాస్తవానికి యోగ్యులం కాదు, మనం అన్యులం. యూదులు కాని వారందరూ అన్యులే. యూదులు కాని వారు ప్రతి ఒక్కరూ అన్యులే. అన్యులంటే వాళ్ళు వీళ్ళు అనుకోకండి. యూదులు కాని అంటే ఆ 12 గోత్రాలకు చెందినటువంటి వారు కాని వారందరూ కూడా అన్యులే. అలాంటి మనలను తండ్రి దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఆయన రక్తం ద్వారా సమాధానపరిచాడు. తండ్రిని సమాధానపరిచి మనము కూడా ఆ రాజ్యానికి వారసులుగా చేస్తూ వచ్చాడు. అంత మాత్రమేనా? మూడవదిగా మనం గమనిస్తే పరిశుద్ధాత్మ యందలి. కాబట్టి ఎప్పుడైతే ఆయన మనం గమనిస్తాం యోహాను సువార్త అక్కడ ఆయన చెప్తాడు ఒక మాట, నేను వెళితేనే తప్ప. చూడండి ఇక్కడ 14వ అధ్యాయము 16వ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహం. కాబట్టి ఆత్మను మనకు అనుగ్రహించాడు. తద్వారా ఆత్మలో నీవు నేను ఆనందించే వారంగా ఉండేటట్లుగా చేసి తద్వారా నిన్ను నన్ను ఒక రాజ్యముగా స్థిరపరిచాడు. తద్వారా మనల్ని ఒక రాజ్యముగా చేస్తూ వచ్చాడు. అందుకే ప్రభు అంటాడు, నీ రాజ్యం ఎప్పుడు వస్తుందంటే వచ్చే ఉన్నది, మీ మధ్యే ఉన్నది అంటాడు. కాబట్టి మనం ఆయన రాజ్యముగా ఈ లోకములో ఉంటూ వచ్చాము. ఆయన తిరిగి వచ్చినప్పుడు రెపపాటులో మనం మార్పు చెంది ఆయనతో కూడా ఉండేదాని కొరకై సదాకాలము ఆయనతో ఉండేదాని కొరకై మనం కొనిపోబడబోతా ఉన్నాము. కనుక ప్రియమైన